Welcome to B T News.
Atmakur చెరువును పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి చెరువు కట్ట మరమ్మత్తు పనులు యుద్ధ ప్రాతిపాదికన చేపట్టాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే. హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలోని చెరువు కట్ట కోతకు గురై ప్రమాదకరమైన స్థితిలో ఉన్న విషయం తెలుసుకుని మంగళవారం పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ఆత్మకూరు చెరువును అధికారులు రైతులతో కలిసి సందర్శించారు. సుమారు రెండు కిలోమీటర్లకు పైగా ఉన్న చెరువు కట్ట వెంబడి స్వయంగా నడిచి కోతకు గురై కట్టను దెబ్బతిన్న తూములను మత్తడిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ ఆత్మకూరు చెరువు మండలంలోని అతిపెద్ద చెరువు అని, ఈ చెరువు కింద సుమారు వెయ్యి ఎకరాల పంటలు రైతులు సాగు చేస్తారని, ఆత్మకూరు, కామారం, చౌలపల్లి గ్రామాలతో పాటు అనేక గ్రామాల రైతులు పంటలకు ఉపయోగపడుతుందని, మత్స్య కార్మికులకు ఈ చెరువు జీవనాధారంగా ఉందని అన్నారు. గత సంవత్సరం నుండి చెరువు కట్ట కోతకు గురై ఉందని, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చెరువు కట్ట మరమ్మత్తు పనులు సకాలంలో చేయకపోవడం వల్లే నేడు చిన్న వర్షానికి గండ్లు పడి తెగిపోయే పరిస్థితి వచ్చిందని, ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా పంటలు దెబ్బతినడమే కాకుండా కామారం గ్రామంతో పాటు ఇతర గ్రామాలు కూడా మునిగిపోయే ప్రమాదం ఉంటుందని అన్నారు. చెరువు కట్ట శాశ్వత పరిష్కారం కోసం అధికారులు నివేదికలు తయారు చేసి తనకు అందించాలని, తాను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి శాశ్వత పరిష్కార చర్యలు చేపడతానని అన్నారు. ప్రస్తుతం వర్షాకాలం ప్రారంభమైనందున ఆత్మకూరు చెరువు కట్టకు తాత్కాలిక మరమ్మతులు త్వరగా ప్రారంభించి యుద్ధ ప్రాతిపాదికన పనులు పూర్తి చేయాలని ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి సంబంధిత అధికారులను ఆదేశించారు.
పాత ఎమ్మెల్యే ఉన్నప్పుడు
లేసుడు కాదు, మొత్తం లేస్తే జేసీబీ.
సార్ బెండది అట్లా కొన్ని ఏళ్ళ కిందట ఫస్ట్ స్టార్టింగ్ కొద్దిగా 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 బండలన్నీ లోపలికి పోయినాయి. ఇప్పుడు ఆ ఈ విధంగా అయితేనే ఉంటుంది సార్ అది కట్ట. ఇంకా దయచేసి అది చూడండి సార్, గమనించండి.
ఈ యాప్రాన్ కూడా పెట్టామండి. ఇది కూడా పెట్టాం.
పడ్డాయి దాని వదనకు, వాటర్ వదనకు ఈ పిల్లలు లేచిపోయినాయి, లేచిపోయి అటు పడ్డాయి. బ్యాక్ మొత్తం ఇప్పుడు అక్కడ శ్రీరాంపల్లి ఇట్లా ఉబ్బెనపల్లి, ఇప్పుడు సీతారాంపురం
లోపలి వైపు ఎరోడ్ అయిపోయింది మొత్తం. అది మెయిన్ ప్రాబ్లం. వైర్లు ఐరన్ వైర్లు పెట్టాము. చాలా
జాలి మీరు ప్రతిసారి తెప్పించాలి.
లేదు లేదు, అది కూడా అద్దం వచ్చేసి వాటర్ అనేది అబ్స్ట్రక్ట్ అయ్యేసరికి రివర్స్ కొట్టింది అది వాటర్. అది మెయిన్ ప్రాబ్లం.